Hello everyone, welcome to my home cooking. ఈరోజు వీడియో వచ్చేసి ఈ సండే మా ఇంట్లో మేము ఏమేం చేసుకున్నాము అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ సండే మా వారు చికెన్ లివర్ తీసుకొచ్చారు. చికెన్ లివర్ కర్రీ చేశాను, దాంతోపాటు రసం కూడా పెట్టానండి. ముందుగా లివర్ అంతా కూడా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకున్న ముందు రసం పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని రసాన్ని నేను ముందు తాలింపు వేసుకుని తర్వాత రసం పెట్టుకుంటానండి. తాలింపు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకుని తాలింపు వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ కూడా వేసుకున్నానండి. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా బెల్లం ఇలా వేసుకుని ఒక 20 మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా లాస్ట్లో దింపే ముందు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రసం అనేది రెడీ అవుతుంది. ఈ రసం పక్కన పెట్టేసి చికెన్ లివర్ కర్రీ కోసం ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని మగ్గించుకుంటున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత లివర్ కూడా వేసేసుకోవాలి. హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము ఎక్కువగా చికెన్ లివర్ అనేది తింటామండి. అందుకు మేము ఎప్పుడూ కూడా ప్రతి సండే కూడా చికెన్ లివరే తెచ్చుకుంటాము. వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి మళ్ళీ అంతా కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ కారం అనేది వేసుకున్నానండి. మీరు ఎంత కారం అయితే తింటారో దాన్ని బట్టి మీరు కారం అనేది వేసుకోండి. ఇలా కారం వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎవరెస్ట్ చికెన్ మసాలా అనేది యూజ్ చేస్తున్నానండి.
ఎంత కావాలో అంతవరకు మాత్రమే మసాలా అనేది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ చూసుకుంటే నాకు కొంచెం సాల్ట్ తక్కువైందని మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.